రైతు సోదరులకు మరియు టెర్రస్ గార్డెన్ ప్రేమికులకు అందరికీ నమస్తే సార్. నేను మీ కృష్ణారావు బాపట్ల. చూడండి సార్, మనం లైవ్లో చూపించినట్టుగా ఎంత చక్కగా మన చెట్టుకున్నటువంటి నిమ్మకాయలు ఎంత మంచిగా నిమ్మకాయలు కాస్తున్నాయో చూడండి సార్. చిన్న చెట్టే, రెండో సంవత్సరం ఇది పెట్టి రెండో సంవత్సరానికి దగ్గర దగ్గర వందల కొద్ది కాయలు కాసింది, వందల కొద్ది కాయలు కాసింది. చిన్న చెట్టు. మరి ఇది గజనిమ్మ అంట. గజనిమ్మ తీసి అడిగితే వాళ్ళు ఇచ్చారు. గజనిమ్మ మంచి కాపు కాస్తుంది సార్ అంటే నర్సరీలో తీసుకొచ్చాను, బాపట్ల నర్సరీలో. ఇది ఈ విధంగా కాపు కాస్తుందంటే పైన మళ్ళా పూత, కొత్త పూత వస్తూనే ఉంటుంది. పూత ఎప్పుడు కూడా మూడు వందల అరవై ఐదు రోజులు పూత వస్తూనే ఉంటుందండి. చూడండి, పైన పూత వస్తూనే ఉంటుంది, కింద కాపు కాపు తయారయ్యేలోపు మనం కింద కాయలు తయారయ్యేలోపు మన మరలా పైన కాపు కాస్తూనే ఉంటుందండి పైకి. ఇది దీనికి మూడు వందల అరవై ఐదు రోజులు ఈ విధంగా గుత్తులు గుత్తులుగా కాయలు కాస్తుంటే మనకు ఎంత ఆనందంగా ఉంటుందో చూడండి. మనం టెర్రస్ గార్డెన్ పైన ఒక్క చెట్టు పెంచుకున్నట్లయితే మనకు ఎంతో ఉపయోగం ఉంటుందండి, ఎంతో ఉపయోగం ఉంటుంది. ప్రతి ప్రతిరోజు పరగడుపున వేడి నీళ్ళలో ఒక రెండు మూడు డ్రాపులు వేసుకుని తాగితే ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. ప్రతి ఒక్క గార్డెన్లో ఇలాంటి చెట్టు పెట్టుకోండి. నేను దీనికి ఎలాంటి లిక్విడ్లు వాడనండి, కేవలం వేస్ట్ డీకంపోజర్ మాత్రమే వాడతాను. వేస్ట్ డీకంపోజర్ వల్ల ఇలాంటి మంచి తెగుళ్ళు లేకుండా, ఎలాంటి తెగుళ్ళు లేకుండా మంచి కాపు కాస్తానికి. ఎక్కడ చూసినా గుత్తులే ఉంటాయి సార్. దీనికి సింగలకాయ అనేది తక్కువ, అన్ని గుత్తులు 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 గుత్తులుగా కాస్తుందండి. నేను స్ప్రే నేను ఏదైతే స్ప్రే చేస్తున్నానో చూడండి. మరలా నా గార్డెన్లో ఎప్పుడు కూడా ఈ వేస్ట్ డీకంపోజర్ అనేది తయారవుతూనే ఉంటుందండి. తయారవ్వంగానే మొక్కలపైన స్ప్రే చేస్తూ ఉంటాను, సాయిల్ అప్లికేషన్ చేస్తూ ఉంటాను. మిగిలిపోయినటువంటి ద్రావణాన్ని ఒక ఇరవై లీటర్లు ఉంచుకుని సొల్యూషన్లో మళ్ళీ రెండు కేజీలు బెల్లం వేస్తే మళ్ళా సొల్యూషన్ తయారవుతుంది నాలుగైదు రోజులకల్లా. కంటిన్యూగా గార్డెన్లో ఎప్పుడు ప్రతిరోజు మనం ఈ వేస్ట్ డీకంపోజర్ కానీ వాడుకున్నట్లయితే మనకి చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. ఈ వేస్ట్ డీకంపోజర్ని నేను డాక్టర్ కృష్ణ చంద్ర గారు సూచించినటువంటి విధంగా తయారు చేసుకోవడం జరిగింది. ఎక్కువగా నేను మన పడాల గౌతమ్ గారు యూట్యూబ్లో ఉంటారండి. పడాల గౌతమ్ గారు దీని మీద బాగా సర్వే చేసేసి చాలా వివరంగా చెబుతారు మనకి, చక్కగా అర్థమయ్యేలాగా. పడాల గౌతమ్ గారు పడాల గౌతమ్ గారు వీడియో ప్రతి ఒక్క వీడియో చూస్తాను నేను. ఆయన్ని ఫాలో అయ్యి ఆయన ద్వారానే నేను ఇది నేర్చుకోవటం జరిగిందండి. కానీ నేర్చుకుంటాం అంటే దీనిలో పెద్ద ప్రత్యేకత ఏం లేదు. చేయాల్సిన పద్ధతిలో ఆయన చెప్పిన విధంగా మనం తయారు చేసుకున్నట్లయితే మంచి మనకు మంచి సొల్యూషన్ అనేది తయారవుతుంది. ఆ తయారైనటువంటి సొల్యూషన్ మనం మొక్కలపై కానీ పిచికారి చేసుకున్నట్లయితే మనకు చాలా మొక్కలు చాలా ఆరోగ్యకరంగా ఉంటాయండి. చూడండి, నా గార్డెన్లో అన్నీ కూడా టబ్బుల్లో పెట్టుకున్నాయనండి. నా ఇంటి అవసరాలకి నేను బయటికి వెళ్లకుండా నా ఇంట్లోనే నా అవసరాలకి కావాల్సినటువంటి కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ ప్రతి ఒక్కటి కూడా నా మా టెర్రస్ గార్డెన్ పై నుంచే మేము వాడుకుంటామండి. ఇదిగో రేక్కాయలు సార్, ఎంత రేక్కాయలు కాసిందో చూడండి. రామచిలకలు వచ్చి తెగ తిని వెళ్ళిపోతాయండి. రామచిలకలు వచ్చేసేసి తయారైన కాయల్లా శుభ్రంగా కట్టుమండా తిని వెళ్తాయండి. ఇప్పుడు ఇప్పుడు ఇదిగో ఇలా తయారైపోయింది, ఇది రేపు తిందాము అని అనుకునే లోపు రామచిలకలు వస్తాయి. తెల్లారిపాటికి నేను లేకపోకముందే వస్తాయి, శుభ్రంగా భోజనం చేసుకుని వెళ్ళిపోతాయి. ఇదిగో జామ మొక్క కూడా ఒకటి ఉందండి. మునగ చెట్టు, చిన్న మునగ చెట్టు, చిన్న మునగ చెట్టుకు చూడండి ఎన్ని కాయలు కాసిందంటే ఇంతకుముందు, ఇప్పుడు తక్కువ పడ్డాయి. ఇదిగో ఎంత పెద్ద కాయ కాసిందో చూడండి, దగ్గర దగ్గర రెండు మీటర్ల దాకా కాయలు కాసింది. ఐదు అడుగులు నాలుగు అడుగులు కాయ వస్తుంది దీనికి. అలాగే మన బెండ మొక్కలు కూడా అయిపోవచ్చినాయండి, ఫుల్ కాపు కాసింది. బెండ మొక్కలు అయిపోయినాయి. అలాగే వంగ మొక్కలు కూడా కాపు మంచిగా వస్తుందండి. పొట్లకాయలు పొట్లకాయలు ఇప్పుడే మంచుకి బాగా పిందెలు పడుతున్నాయి. అలాగే దొండకాయలు చూడండి, దొండకాయలు కూడా కూరకి ఏమన్నా కావాలనే టెర్రస్ మీదకి వస్తే ఏదో ఒక కాయ దొరుకుతుందండి. టెర్రస్ మీదకి వచ్చేసేస్తే ఆకుకూరలు కానీ, బెండకాయలు కానీ, దొండకాయలు కానీ, అలాగే వంకాయలు కానీ, పాలకూర కానీ, సుక్కకూర కానీ ఏదో ఒకటి ఆ రోజు మన కూర లేదు అని అనుకోకుంటానికి లేదండి. అలాగే తమ్మకాయలు కూడా చూడండి, తమ్మకాయలు కానీ నిన్నే కోసాను, వీడియో తీయలేదు, ఇంకా వచ్చినాయండి తమ్మకాయలు. అలాగే మిరప మొక్కలండి, మన గార్డెన్లో మనం ఆర్గానిక్గా పండించుకుంటానికి మిరప మొక్కలు చూడండి ఎంత మంచిగా మిరప మొక్కలు వచ్చినాయో, చక్కగా నీట్గా వచ్చినాయండి మిరప మొక్కలు. ఈ ఈ మిరప మొక్కలు కాసినటువంటి కాయలకే మనం శుభ్రంగా వాడుకోవచ్చండి. ఇప్పుడిప్పుడే అంతా పూత పిండి మీద ఉందండి. ఇక మా పక్కన అన్నీ కూడా మిరప తోటలేనండి. వాళ్ళు మిరప తోటలు పెట్టేటప్పుడు నేను నాలుగు మొక్కలు తీసుకొచ్చి నా గార్డెన్లో పెట్టుకుంటాను. గత మూడు సంవత్సరాల నుంచి నేను వాళ్ళ దగ్గరే నాలుగు మొక్కలు తీసుకొచ్చి పెట్టుకుంటాను. అవే నాకు బోల్డన్ని కాయలు కాస్తాయండి. నేను కాసినటువంటి కాయలు మళ్ళీ బీర బీరత్నాలు పెట్టానండి. బీర కదా, బీర కూడా మంచిగా మొలకలు వత్తడం జరిగింది. ఇలా మన టెర్రస్ గార్డెన్లో మనకు కావాల్సినటువంటి కూరగాయలను మనం పండించుకుంటే ఎలాంటి కెమికల్ లేనటువంటి ఫుడ్డును మనం తినటానికి అవకాశం ఉంటుందండి. వంకాయలండి నిన్న మా మేడం గారు కోసేసింది, నేను వీడియో తీస్తే మర్చిపోయాను. ఇంకా ఇప్పుడిప్పుడే మళ్ళీ తయారవుతున్నాయండి. అలాగే మన గార్డెన్లో అన్ని రకాలటువంటి చెట్లు ఉన్నాయండి. ఇంకొక వంకాయ చూపిస్తానండి. నల్ల వంకాయ, నల్లటి వంకాయ అండి ఇది. ఎంత గుత్తులు గుత్తులు కాస్తుందండి మరి ఈ వంకాయ. ఇదిగోండి గుత్తులే, ఎలాంటి కెమికల్ లేకుండా పండించినటువంటి బ్రింజాల్ వంకాయ అండి. వంకాయ అంటే నాకు చాలా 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 ఇష్టం. వేసుకుని దానికి మనం గుత్తి వంకాయ కూర చేసుకుంటే, బాపట్ల గుత్తి వంకాయ కూర అంటే ఫేమస్ అండి. బాపట్ల కాయ అంటేనే మన ఆంధ్రప్రదేశ్కి ఫేమస్. ఆంధ్రప్రదేశ్లో బాపట్ల వంకాయ అంటే చాలా ఫేమస్ అండి. అలాంటి వంకాయలను మనం మన గార్డెన్లో పండించుకుని తిన్నట్లయితే మనకి చాలా ఆరోగ్యకరంగా ఉంటుందండి. చూడండి ఎన్ని కాయలు కాసిందో. నిన్న మా మేడం గారు కోసింది. ఇదిగో ఒక కాయ మాత్రం విత్తనాన్ని కొలిపెట్టిందండి. ఈ కాయ విత్తనాన్ని కొలిపెడితే వచ్చే సంవత్సరానికి మళ్ళీ మనం విత్తనాలు తీసుకుని పండించుకోవటానికి బాగుంటుందండి. నమస్తే ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క లైక్ ఒక్కరు రైతులు కూడా గార్డెన్ ప్రేమికులు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, వీలైతే మీ సహోదరులకి షేర్ చేయండి ఫ్రెండ్స్. నమస్తే.